హలో అండి, ఊరు వెళ్తున్నాం అన్నాం కదా, దానిలోకి చికెను, చపాతి, అలాగే వైట్ రైసు, అలాగే కొన్ని బెల్లం అట్లు. 2 కేజీలు చికెన్ తీసుకొని దానిలోకి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. చికెన్ బాగా డీప్ ఫ్రై చేసేస్తున్నాను అండి, ఎందుకంటే 2 డేస్ ఉండాలి కాబట్టి. ఇప్పుడు చికెన్ యాడ్ చేసేసుకొని దానిలోకి పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకొని వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకున్న తర్వాత కారం యాడ్ చేసేద్దాం. 2 స్పూన్లు కారం యాడ్ చేసేసి కారాన్ని కూడా బాగా చికెన్కి పట్టేటట్టు మగ్గించేసుకుందాం. దీనిలో అయితే వాటర్ ఏం యాడ్ చేయట్లేదు, వాటర్ పోస్తే నిలవ ఉండదు కాబట్టి బాగా డీప్ ఫ్రై చేసేసుకున్నాం. అలాగే చపాతీలు కూడా చేసేసుకున్నాం. అలాగే బెల్లం అట్లు, కొబ్బరి, బెల్లం, అట్లు పిండి ఇదంతా కలిపి ఒక అట్లాగా మందంగా వచ్చేటట్టు అట్లు చేసేసుకున్నాం. అయిపోయింది కదా డీప్ చికెన్ ఫ్రై. ఇదైతే ప్యాకింగ్ చేసుకోవాలి ఇప్పుడు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ అయితే పూర్తిగా పోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుని ఈ చికెన్ ఫ్రైని ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఈరోజు అయితే మేము చపాతీ అలాగే చికెన్ ఫ్రై, బెల్లం అట్టు చెప్పాను కదా, అది కూడా తింటున్నాము బ్రేక్ఫాస్ట్కి. ఎలా ఉందో కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ. ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్స్ చేయండి. Thank you all. ఇప్పుడైతే 11 అయింది, 11కి బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. ఇవన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.